ఇవాళ మనం ఈ 5 లేయర్ ఫార్మింగ్లో ప్రత్యేక శిక్షణ తీసుకోవడానికి మీరందరూ మా Dharthi SPK ఫామ్కి వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం మన పొలాన్ని తయారు చేసుకోవాలి. బేసిక్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, మనకు పొలం ఉంది, ఆవులు ఉన్నాయి. ఆవులు లేని వారు ఆవును పెంచుకోవాలి. ఆవు పెంచుకోలేని పరిస్థితులు ఉంటే కనీసం పక్కనున్న గోశాల నుంచన్నా అనుసంధానం ఏర్పరచుకొని ప్రతిరోజు మనకు కావాల్సిన ఎరువు అక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఆ ఎరువుగాన లేకపోతే మనం ఈ వ్యవసాయము పర్ఫెక్ట్గా చేయలేమండి. అందుకొరకు మనము చేసే వ్యవసాయానికి ముఖ్యమైన ఇన్స్ట్రుమెంట్ అనాలా, లేకపోతే ముఖ్యమైన వస్తువు అనాలా, ముఖ్యమైన జీవి అనాలా, లేకపోతే సర్వస్వం అనాలా, అది మొత్తం ఏంది అంటే గోమాత. గోమాత లేనిది మనం ఈ వ్యవసాయం చేయలేము అనేది ఎస్పీకే పద్ధతిలో నిర్ధారమైనది. వేరే ఇంకొక వ్యవసాయాలలో మీకు గోవు లేకున్నా సరే గో కృపామృతం ఉంది, లేకపోతే ఎంజైమ్స్ ఉన్నాయి, ఆ ఎంజైమ్స్తో కూడా చేయొచ్చు. ఇవన్నీ ఉన్నాయండి, చేయొచ్చు కూడా. నేను చేయకూడదు అది తప్పని నేను అనట్లేదు. కాకపోతే మనకేంటంటే ఒక వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆ వ్యవసాయంలో ప్రతిఫలము ఆశించకుండా మనకు సేవ చేసేటటువంటిది ఒక భగవంతుడు మనకు ఒక సృష్టి కల్పించి ఇచ్చినాడు, అది గోమాత. మనం ఈ వ్యవసాయం చేయడం వల్ల ఏమవుతుందంటే గోవును కూడా పరిరక్షించుకుంటున్నాం. ఆవు ఎంతైతే అవసరం ఉన్నదో అంత అవసరాన్ని మొత్తం మనం అన్ని రకాలుగా వాడుకోవాలండి. ఇవాళ గోవును మన పూర్వీకులు చాలా బ్రహ్మాండంగా ఇచ్చేవాళ్ళు. ఒక అమ్మాయి ఇచ్చి పెళ్లి చేస్తే అత్తగారింటికి అమ్మాయితో పాటు గోవును కూడా ఇచ్చేవాడు మామ. వరకట్నము, ఇప్పుడు వరకట్నం వచ్చింది, అప్పుడు పెట్టుబోతలల్లా ఎట్లయితే సారె పెట్టి తోలుతామో అట్లా ఆవును కూడా ఇచ్చేవారు. ఆ సాంప్రదాయం ఎందుకు వచ్చింది అని అంటే, నా బిడ్డ కూడా చాలా సౌభాగ్యంగా మా పుట్టి మెట్టినింట్లో కూడా ఉండాలి అని చెప్పి ఒక ఆనందంతో తండ్రి ఇచ్చేవాడు అన్నట్టు. మరి ఆ సంస్కృతి నుంచి మనం ఇవాళ ఏ సంస్కృతికి వచ్చినాము? బైక్ ఇస్తారా, సైకిల్ ఇస్తారా, కార్ ఇస్తారా అని స్టేజ్కి వచ్చినాం అన్నట్టు. ఓకే, అవి ఇచ్చేది ఇస్తూ కూడా ఇవాళ మనం పునరావృతం చేసుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఆవును కూడా తెచ్చుకునే స్టేజ్కి వస్తున్నాము, ఇచ్చే స్టేజ్కి వస్తున్నాము. రేపు అమ్మాయిలు పెళ్ళిళ్ళు కాని వాళ్ళు వాళ్ళ తండ్రిని అడిగి ఆవు ఇప్పించుకోండి మీ మెట్టినింటికి.